హాయ్ రాజ్ మనం ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ పదిహేళ్ళ నుంచి ట్రావెల్ చేస్తున్నాం మన ఇద్దరు దీంట్లో నాకు అర్థం కాని విషయం ఉంటుంది అదేంటంటే మీరు పర్సనల్గా మీరు ఎలా ఉంటారో నాకు తెలుసు మీరు ఏంటో నాకు తెలుసు కానీ మీ పర్సనల్ దానికి పబ్లిక్లో మీకున్న దీనికి బయటకు వచ్చి మీ దీనికి అసలు ఏ సంబంధం ఉండదు అలా ఎందుకు ప్రాజెక్ట్ అవుతుంది అంటారు రీజన్ ఏంటంటారు అంటే నాకు తెలిసి ఇప్పుడు రీసెంట్గా జరిగే ఇన్సిడెన్స్ కాబట్టి ఇంతకుముందు ఏంటంటే స్క్రీన్లో చూసినప్పుడు ఒకలా కనబడతాం కదా ఐ నేను అప్పుడు అంటే ఐ కెన్ యాక్ట్ బట్ ఐ క్యాన్ సో యాక్షన్ కట్ మధ్యలో నేను వేరు కట్ట తర్వాత అవును అది ఓకే అంటే పర్సనల్ లైఫ్లో మీరు చాలా సాఫ్ట్గా ఇలా ఉంటారు కదా అందరితో అంటే నేను మన ట్రావెల్లో ఎప్పుడు అంటే మీకున్న ఓపిక భూమికి కూడా ఉండదని నేను ఎప్పుడూ అంటుంటాను కానీ జనానికి వచ్చేటప్పటికి మీడియాకి వచ్చేటప్పటికి మీ ప్రాజెక్షన్ టోటల్గా వేరేలా కనిపిస్తా ఉంటుంది ఇప్పుడు దానికి రీజన్ మీరు ఏమనుకుంటున్నారు మీరేమనుకుంటున్నారు పర్సనల్గా నేను అంటే వాటికి జరిగే ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఇమిడియట్గా అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతా ఆమె హైమోసెంట్ కోసం ఇమీడియట్గా అఫెక్ట్ అవుతాము కొన్ని రోజుల తర్వాత అసలు నేను ఇష్యూ గురించి అవ్వలేదు ఇష్యూ అని కాదు జనరల్గా అమూల్గా అదే అంటే చెప్పాను కదా స్క్రీన్ మీద చూసినప్పుడు ఇలాగా అనుకుంటారు అంటే నేను ఏంటంటే అల్లరఅలర్గా హైపర్ యాక్టివ్గా చేసిన సినిమాలు చూసి ఇలా అనుకుంటారు అలా కాకుండా చేసిన ఆడలేదు కాగా మన పర్సనల్ పర్సనాలిటీ అన్నది ఆటోమేటిక్గా జనం గుర్తిస్తారు నేను సినిమాల్లో మాట్లాడదు అసలు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాయా లేకపోతే మీడియా ముందు ఎక్కువ ఉన్నా సరే తెలుస్తుంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నా నాకు అలవాటు లేదు ఎలా ఉండాలో కూడా తెలియదు సినిమా రిలీజ్ ముందు సినిమా పోస్టులు పెట్టడం తప్ప నాకు పెద్ద రాజు అది కూడా ఏంటంటే పక్కన ఎలా పోస్ట్ పెట్టాలని చెప్పి సో అప్పుడైతే నా పర్సనాలిటీ అనేది తెలుస్తుందేమో బట్ లేకపోతే నేను బయటికి ఎక్కడికి వెళ్ళను ఎవరిని కలవను ఎవరన్నా సరే నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉంటే అది కూడా ఇంటికి వస్తారు తప్ప నేను ఎక్కడికి వెళ్ళను మీరు మోస్ట్ ఇంట్రావెర్ట్ అవడం వల్ల ప్రాబ్లం వచ్చింది మేబీ దానివల్ల ఏంటంటే అది కాకుండా మీరు సినిమా అంటే మీకు ఎంత ఇష్టం నాకు తెలుసు రోజుకి రెండు మూడు సినిమాలు అది లాంగ్వేజ్తో సంబంధం చూస్తారు మీకు సినిమాకి సంబంధించి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎంత గ్రిప్ట్ ఉందో నాకు తెలుసు ఇవాళ డైరెక్షన్ ఏమంటే మీరు ఎక్స్ట్రాడినరీగా చేయగలుగుతారు కానీ మామూలుగా బంగారం పని చేసిన దగ్గర బంగారం ఉండదు క్యాషియర్ దగ్గర క్యాష్ ఉండదులాగా మన అంత ఎక్స్ట్రాడినరీ టాలెంట్ నాకు తెలుసు మీకు కథ సైడ్ కానీ ఇప్పుడు సినిమాల్లో లిరిక్ కావాల్సింది లిరిక్ కూడా రాశారు ఏ సినిమా రెండు సినిమాలు రాశాను జాగ్రత్తలో రాశాను తర్వాత ఇది రంగుల రట్న రంగుల రత్న రాశారు ఆ సాంగ్స్ సూపర్ హిట్ అని నాకు తెలియని విషయం ఏంటంటే మనకెందుకు సూపర్ హిట్ వచ్చే కథ ఆ కథ మీకు ఇక్కడ తప్పు అనిపిస్తే మీరు చెప్పరా లేకపోతే ఆ డైరెక్టర్ చూసుకుంటాడు లేని వదిలేస్తారా అంటే ముందు ఇట్లే కాబట్టి అట్లే ఈ సినిమాతో తర్వాత వింటారు ముందు ఇట్లు కదండి మనం మనం కాదు మీరు చేసిన హ్యాట్రిక్ హిట్ ఇండస్ట్రీకి వచ్చిన ఇమ్మీడియట్గా ఎవరికి రాలా చాలా పెద్ద హిట్లు కదా అంటే నేను మిమ్మల్ని ఎందుకు ఇంత పర్టికులర్గా అడుగుతున్నాను ఇందులో మీ లోపం ఉందా దేని వల్ల మీరు నా లోపం కూడా ఉంది నా లోపం కూడా ఖచ్చితంగా ఉంది ఎందుకంటే నేను ఇంతకు ముందు పెట్టినంత ఎఫర్ట్ అంటే యాక్టింగ్ కాకుండా యాక్టింగ్ కాకుండా క్రియేటివ్ వర్క్లో ఇంతకుముందు పెట్టినంత ఎఫర్ట్ నేను కూడా అంత పెట్టలే ఆఫ్ వేరియస్ రీజన్స్ బట్ నేను కూడా అంత పెట్టలేకపోయాను నాకు స్పేస్ దొరకలేదు నేను సో నేను కూడా అంత పెట్టలేకపోయాను బట్ ఇప్పుడు అలా లేదు కాదు పెట్టలేకపోవటానికి మీరు సినిమా తెలియదు కదా మీకు బయట ప్రపంచంలో ఎవరితో కనెక్షన్ ఉండదు అసలు ఎవరితోటి మాట్లాడరు సినిమా సినిమా రాసుకోవటం చూడటం రాసుకోవటం చూడటం అంతే కదా అది దాని గురించి అదే అంటే మెంటల్ స్పేస్ కూడా ఉండాలి కదా మైండ్ ఆక్యుపై అయిపోయి ఉంటే అంత ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయలేదు ప్రశాంతం కూర్చొని సినిమా చూసుకోవాలనిపిస్తుంది తప్ప లేకపోతే పుస్తకం చదవాలనిపిస్తుంది తప్ప కూర్చొని రాయాలి అనేది రాదు ఇప్పుడు అలా లేదు ఓకేనా ఉన్నావు ఫుల్ ఫ్రెష్ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ ఇప్పుడు ఈ సినిమాలో మేము ఆడియన్స్గా ఈ సినిమా ఇప్పుడు మీరు చేసి భలే ఉన్నాడే సినిమా ఎందుకు చూడాలి దాంట్లో ఏంటి స్పెషల్ ఫస్ట్ ఫస్ట్ చే ఒకటి ఏంటంటే థియేటర్లో ఎందుకు చూడాలో చెప్తాను ఒక ఎంటర్టైన్మెంట్ ఒక సినిమా థియేటర్లో కలెక్టివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ ఇంట్లో కూర్చొని టీవీలో చూస్తే రాదు ఖచ్చితంగా రాదు నేను ఒక్కడినా కలిసి చూసిన సినిమా ఒక్కడు ఫస్ట్ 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 థియేటర్లోనే లైట్ ఆగిపోయి సినిమా స్టార్ట్ అయిన తర్వాత అద్భుతమైన సినిమా ఇట్స్ వన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ ఫిల్మ్స్ చుట్టూ ఒక ప్రపంచం ఉంది అన్న విషయం మర్చిపోయాను నేను ఆ సినిమాలోకి వెళ్ళిపోయాను మీరు మహేష్ ఫ్యాన్ కదా అప్పటి నుంచి ఆ సినిమా నుంచి మహేష్ బాబు గారి ఫ్యాన్ అప్పటి నుంచి డయర్డ్ నేను ఫిక్స్ అయ్యా నేను ఈ రోజు నుంచి మహేష్ బాబు గారి ఫ్యాన్ అని చెప్పి డయర్డ్ ఫ్యాన్ నేను సో అంటే ఒక థియేటర్లో సినిమా చూస్తే అంటే మొత్తం చుట్టూ ఎస్పెషల్లీ ఎంటర్టైన్మెంట్ ఎమోషను ఒక పది మంది ఇరవై మంది ముప్పై మంది కలిసి కూర్చొని చూస్తే వేరేలా ఉంటుంది ఒకళ్ళ ఇంట్లో కూర్చొని చూస్తే వేరేలా ఉంటుంది సో థియేటర్లో ఖచ్చితంగా చూడడం చాలా ఇంపార్టెంట్ అండ్ సినిమా ఎందుకు చూడాలి అంటే ఇట్స్ చాలా బ్యూటిఫుల్ ఎమోషన్ నాకు అన్నిటికంటే సంథింగ్ దట్ అట్రాక్టెడ్ టు మీ టువర్డ్స్ దట్ ఫిల్మ్ ఇస్ దట్ మనకి టువర్డ్స్ ఎండ్ ఒక అద్భుతమైన ఎమోషన్ ఉంటుంది అండ్ సినిమా అంతా కూడా అంటే ఎంతకుముందు నేను చేసిన క్యారెక్టర్ల కంటే కొంచెం కొత్తగా ఉంటుంది ప్లస్ ఎంటర్టైన్మెంట్ కంప్లీట్ ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాం అండ్ మా డైరెక్టర్ అతను కన్వీక్షన్ నెక్స్ట్ లెవెల్ అసలు ప్రతి షాటు కూడా కావాల్సినట్టు వస్తే తప్ప వదలడు ఖచ్చితంగా ఇలాగే రావాలి అంటే పట్టుకుంటాడు అంతే అండ్ అలా తెచ్చుకుంటాడు కూడా అది చూస్తే చాలా పాజిటివ్ వైబ్ ఉందండి మీరు చేసిన ఇంతకుముందు సినిమాల కన్నా ఇది ఒక డిఫరెంట్ సినిమా అన్నది చూస్తేనే తెలిసిపోతుంది అందులో మీరు అమ్మాయిలా బిహేవ్ చేయటం అదంతా హార్మోన్స్ లోపమా లేకపోతే క్యారెక్టర్ హార్మోన్స్ లోపే లేదు సార్ క్యారెక్టర్ హార్మోన్స్ లోపం అంటే కేసులు ఎక్కితేస్త నేను అసలు జోలుకెళ్ళ హార్మోన్స్ లోపమే లేదు సార్ కాదు కాదు అంటే ఒకటేంటంటే క్యారెక్టర్ ఏంటి అని కోసం అలా అంటే హార్మోస్ లోపమే ఉండదు బట్ ఈ ఈ బిహేవ్స్ లైక్ దట్ ఫర్ సినిమా చూస్తే అర్థమైపోతుంది అదే నేను చెప్పాను కదా నాకు మంచిదను అది మంచితను ప్లస్ చాలా నాకు చాలా నచ్చిన ఇమోషన్ అదే అదే ఇట్ ఇట్ కమ్స్ టు వర్స్ ఎండ్ ఆఫ్ ది ఫిల్మ్ అక్కడ అర్థమవుతుంది వై హీస్ లైక్ దిస్ అని చెప్పి సో అది హార్మోస్ లోపమే కాదు కానీ అంటే క్యారెక్టర్ అలాంటిది అండ్ హీ గ్రోసప్ విత్ ద సింగిల్ మోమ్ సో అందుకే వంట చేయడం నేర్చుకుంటాడు ముగ్గులేస్తాడు ఆడి ప్రొఫెషన్ సారిడ్ రైపింగ్ సో ఈ చాలా మిస్అండర్స్టాండ్ చేసుకోవడం చాలా ఈజీ క్యారెక్టర్ ఓకే అంతర్లేదు మామూలుగా కూడా అదే కదా అంటే మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి తప్పు తెలియదు మీకు అంటే మీరు ఎవరితో క్లోజ్గా ఉంటారు ఈ పది మంది తెలిసిన ఇండస్ట్రీలో కూడా ఎవరు సినిమాలు చేసిన డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు కూడా చాలా తక్కువ మంది మీతో ఇప్పుడు సినిమా అంటే ఇష్టం కదా ఇప్పుడు మీరు ఎడిటింగ్ చేయగలరు సీన్ రాయగలరు నేను చూశాను సీన్ రాయటం మొదలు పెడితే చాలా బెటర్గా రాయగలరు ఇవన్నీ కాకుండా స్క్రీన్ మీద హీరోగా అనిపించాలి కదా దానికోసం మీరు ఏం చేస్తున్నారు అంటే బాడీ దీనికోసం కానీ సినిమా సినిమాకి బెటర్ డాన్స్ కానీ ఇంకోటి కానీ అలా మీరు ఏమైనా ఎఫర్ట్ ఇప్పటిదాకా అయితే దానికోసం యాక్చువల్లీ నేను చెప్పాను కదా లాస్ట్ నాట్ ఎబుల్ ఇప్పుడు మాత్రం చాలా ఎఫర్ట్ ఇప్పటిదాకా కాకుండా ఇప్పటి నుంచి కొత్త రాస్తారని చూస్తారు అదే కొత్త ఆడియన్స్ కూడా ఆ బెటర్ దీనికోసమే వెయిట్ చేస్తున్నారు ఎందుకంటే ఆర్టిస్ట్గా మీ గురించి అసలు వన్ పర్సెంట్ కూడా ఎవరు మాట్లాడటం లేదు ఇంకోటి కదా ఎందుకంటే ఒక ముఖ్యంగా ఒక అస్టిన్ డైరెక్టర్గా జీవితాన్ని స్టార్ట్ చేసి హీరోగా స్టాండ్ అవటం ఇట్స్ వెరీ టఫ్ ప్లస్ చేసిన ఫస్ట్ మూడు సినిమాలు ఎక్స్ట్రా హిట్ మీరు అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి హీరోగా మాట్లా మారటానికి మధ్యలో ఏం స్టగ్ ఐస్టర్ డైరెక్టర్ నుంచి హీరోగా మార మారడానికంటే యాక్చువల్లీ నా స్ట్రగుల్ అంతా కూడా ఫస్ట్ ఏడీగా జాయిన్ అయిన తర్వాత ఒకరోజు మీరు అంత ముందు షార్ట్ షార్ట్ ఫిల్మ్స్లో బాగా ఫేమస్ కదా ఆ షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ ఫిల్మ్స్ ఫేమస్ అంటే అప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్స్ చూసారు చక్కగా చూసారు కానీ నేను షార్ట్ ఫిల్మ్స్ చేయడం అనేది షార్ట్ ఫిల్మ్స్ ఫేమస్ అవ్వడం కోసం కదా అందుకే నేను చేసిన ఏ షార్ట్ ఫిల్మ్ కూడా మానిటైజ్ చేయడం వల్ల ఎందుకంటే ఇప్పుడు మానిటైజ్ చేసి అక్కడ డబ్బులు వచ్చాయంటే దాంతో ఆనందపడిపోతున్నాను గోల్ అది కాదు సినిమా చేయాలి సినిమాలు చేయాలి సో గోల్ అది సో అందుకే మానిటైజ్ అయ్యే వాళ్ళు నేను చేసిన ఏ షార్ట్ ఫిల్మ్ కూడా మానిటైజ్ చేయలేదు నేను అక్కడి నుంచి వచ్చేసి నేను ఏలా సినిమా చేయడం మొదలుపెట్టిన తర్వాత షార్ట్ అట్ మానిటైజింగ్ షార్ట్ ఫిల్మ్స్ బట్ ఏది మానిటైజ్ చేయని సో అప్పుడు అప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు నాకు హైదరాబాద్ వచ్చి ఆఫీసులు తిరిగి వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి అవకాశం ఉమ్మని అడగడానికి నాకు హైదరాబాద్ ఏంటో తెలియదు ఎప్పుడూ రాలేదు నేను ఇక్కడికి నాకు వైజాగ్ తెలుసు కీడ్ కొడితే రాజమండ్రి దాకా రాజమండ్రిలో ఫ్రెండ్స్ ఉంటారు సో అక్కడ దాకా వెళ్ళే తప్ప హైదరాబాద్ ఏంటో తెలియదు సో వాట్ ఐ డిసైడెడ్ వాస్ నేను వెళ్ళి అడిగే కంటే ఎవరో ఒకరు నన్ను గుర్తుపెట్టి పిలిస్తే బెటర్ అప్పటిదాకా షార్ట్ ఫిల్మ్స్ చేస్తూనే ఉంటాను అని చెప్పి అది స్టార్టెడ్ మేకింగ్ యాభై రెండు షార్ట్ ఫిల్మ్స్ చేసిన తర్వాత రామ్మోహన్ గారు గుర్తుపెట్టారు ఫేస్బుక్లో మెసేజ్ పెడితే అప్పుడు ఆయనకి వెళ్ళడం వచ్చిన తర్వాత ఇడిగా జాయిన్ అవ్వన్నారు సో ఇప్పుడు ఏంటంటే అప్పుడు స్క్రిప్ట్ ఎవరు లేదు టీంలో నేను నిమ్మకాల్ ప్రసాద్ గారు డైరెక్టరు అండ్ రామ్మోహన్ గారు మీరు నలుగురు సో అప్పుడ స్క్రిప్ట్ రాష్ట్రం ప్రాసెస్లోని ఆయన అడిగారు మీకు యాక్టింగ్ చేస్తాం డైరెక్షన్ వస్తామండే లేదు నాకు యాక్టింగ్ డైరెక్షన్ ఇస్తాం యాక్టింగ్ నేను చేయను అంటే సరే ఓకే అయితే జాయిన్ అయిపోండి జాయిన్ అయిపోయాను డీడీగా అయిపోయిన తర్వాత స్క్రిప్ట్ వర్క్ అవుతుంది ప్రాసెస్ అవుతుంది ప్రతిరోజు పొద్దున నుంచి రాత్రి వరకు ఒక సీన్ డిస్కస్ చేసేవాడు పొద్దున్న నుంచి రాత్రి దాకా అంతా అయిపోయిన తర్వాత ఓకే ఇప్పుడు ఈ సీన్ ఎలా అనిపిస్తుంది బాగుంది కానీ అనివ్వండి ఒక నెల రోజుల తర్వాత కానీ అన్న సౌండ్ అంటే ఆయనకి బీపీ వచ్చింది అరే నువ్వు ఉంటే స్క్రిప్ట్ అవ్వదు వెళ్ళిపోతా అన్నారు బీటెక్ అన్నీ వదిలేసి వచ్చా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు ఫ్లాట్ ఉంటే ఎర్రగడ్డ ఫ్లాట్కి వెళ్ళా రెంట్ కట్టడం డబ్బు కరెక్ట్గా ఇది ఎప్పుడు మంత్ అండ్కి ముందు రెండు రోజులు అయితే జీతం వేస్తారు ఆ జీతం కూడా మూడిపోయాను రెంట్ కట్టుకోవచ్చు ఏది లేదు అయితే ఏం చెప్పా రెంట్ గంటకు డబ్బులు లేవు అంటే అయితే వెళ్ళిపోను నేను చెప్పాను సార్ నేను వెళ్ళిపోతాను ఇప్పుడే వెళ్ళిపోతాయి ఇంట్లోంచి కాకపోతే ఏ ఒక పరుపు అంటే పరుపు అంటే పరుపు కూడా కాదు మనకి ఎరగట్ల బొంతలు దొరుకుతుంది కదా ఒక బొంత ఒక పీసీ పెద్ద మానిటరే ఉంటాయి కదా పీసీ ఒకటి ఆ రెండే ఉన్నాయి ఒక ఎలక్ట్రిక్ కుక్కరు ఏం చెప్పా ఆ మూడు అక్కడ ఉంచండి నాకు కొన్ని రోజుల తర్వాత వేరే ఎవరైనా దిగితే ఇంట్లో ఎవరన్నా వేరే వాళ్ళు దిగితే అది పడేయండి బయట లేదు ఇంకా దిగలేదు అంటే నేను మీ రెంట్ మీకు ఇచ్చేసరికి పట్టుకెళ్ళిపోతానని అని చెప్పాను సరే ఓకే అంటే తిన్నగా నడుచుకుంటే వెళ్ళి ఫుట్ పడుకున్నాను ఫ్లాట్ ఎదురు కాదు కరెక్ట్ ఫ్లాట్ ఏంటంటే సందు ఎర్రగడ్లో జే పాయింట్ ఆ లోపలికి వెళ్తే అక్కడ లోపలికి వెళ్ళి లెఫ్ట్ తిరగాలి అక్కడ ఫ్లాట్ సో తిన్నగా బయటకు వచ్చా బయటకు వచ్చి పడుకున్నాను మీకు ఏం చేస్తాం ఎక్కడ పడుకున్నా పదకొండు రోజులు పన్నెండు రోజులు పడుకున్న తర్వాత ఆ తర్వాత ఫుడ్ లేదు రోజులు కొన్ని రోజులు ఏంటంటే అక్కడ దూరంగా కోవిలు ఉండేది అక్కడికి వెళ్ళి వాటర్ తాగి ఉన్న తర్వాత అది కూడా లేదు ఇంకా అలాగే పడుకున్నా అంతే సో పదకొండు పన్నెండు రోజుల తర్వాత మళ్ళీ నవీన్ నాయక్ అని చెప్పుకుంటాడు ఈడీ సో తను వస్తూ ఉంటే అది ఆ ఫ్లాట్కి వెళ్ళడానికి వచ్చి లెఫ్ట్ దగ్గర కదా ఇక్కడ బయట ఉన్న ఫుట్పాత్ పోయింది వస్తే పిలిచారు పిలిచే కాదు రమ్మంటారు సరే పద అంటే అరే నువ్వు లేకపోతే ఎక్కడో దగ్గర సెక్లైపోతున్నారా దా పేదం కలిసి వెళ్తాను ఓకే సార్ అసలు బి యాక్చువల్లీస్ట్ నిజంగా చెప్పాలంటే అంటే ఫుడ్ లేదు వాటర్ లేదు అంటే వాళ్ళకి ఏదో అనిపిస్తుంది కానీ అప్పుడేం లేదు సార్ ఐ వాజ్ బోట్ ఐ వాజ్ ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఒక ఫైర్ ఉంటుంది కదా తిరిగి వెనక్కి వెళ్ళాలని లేదు సార్ అసలు ఫుట్ పాత్ మీద పొడుగులు పదమూడు రోజులు ఫుడ్ లేకుండా వాటర్ లేకుండా ఉంటాం లో ఒక ఇది ఉంటుంది కదా ఒక ఫైర్ ఉంటుంది లోపల ఏమనిపించవు ఏదో పీకతానని తెలుసు పీకాలి పీకే తిరిగి ఏదో ఏదోటి పీకే వెళ్ళాలి లేకపోతే వెళ్ళకూడదు సో అదే ఉంది ఏదో జరుగుద్ది నాకు తెలుసు నా టాలెంట్ ఉంది నాకు నమ్మకం ఉంది వెళ్ళిన తర్వాత ఆయన ఇదే అన్నారు అరే నువ్వు లేకపోతే అక్కడ సెటిల్ అయిపోతున్నారు నువ్వు బాగుంది కానీ అన్నది బాగుంది ఉండు అని అప్పుడే నాకు రైటర్గా ప్రమోషన్ ఇచ్చారు ఆ రోజు నైట్ సో ఫుడ్ తీసుకొని బిర్యానీ తెప్పించారు ఒక పిచ్చోడ్లా తిన్నాను నేను చూస్తా ఆయనకి అర్థం కాదు ఈ ఎలా తింటున్నట్టేది ఆయనకి ఏదో ఆయన అడగలేదు ఆయన ఏం అడగలే కానీ ఆయన తేడా కొట్టింది ఏదో తేడా కొట్టింది తేడా కొట్టి అప్పుడే అరే ఈ రోజు నుంచి నువ్వు సినిమాకి రైటర్ అని చెప్పి నా జీతం కూడా పెంచి ఆయన నన్ను ఇంకో నలుగురు రేడియోస్ ఉంటారు అందరికీ కూడా ఆయన ఫ్లాట్ చూసి అక్కడ పెట్టి ఎక్స్ట్రీమ్ కేర్ ఆఫ్టర్ దాట్ పరుపు కుక్కరు తెచ్చుకున్నారా పరుపు కుక్కరు తెచ్చేసుకున్నారా పరుపు అక్కడే వదిలేసారు నాకు కంప్యూటర్ అక్కడే తెచ్చుకున్నా పరుపు కుక్కరు అక్కడ వదిలేశారు ఇందులో హీరో ఎలా అయ్యారు ఇప్పుడు రైటర్ ప్రమోషన్ ఇచ్చారు కదా సో స్క్రిప్ట్ మొత్తం స్క్రిప్ట్ వర్క్ అంతా స్క్రిప్ట్ అంతా అయిపోయింది నాకు డైలాగ్స్ స్క్రిప్ట్ క్రియేట్ కూడా ఇచ్చారు సినిమా సో స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు క్యాస్టింగ్ స్టార్ట్ చేయాలి ఎవరు అది చెప్పినట్టు మేము అలగరం టీమ్ సో ఫస్ట్ ఏంటంటే సినిమాలో హీరోయిన్ ఇంపార్టెంట్ సో ఫస్ట్ హీరోయిన్ ఫైనలైజ్ చేసుకుందాం హీరోయిన్ ఫైనలైజ్ చేసిన తర్వాత హీరోయిన్ దిగుద్దాం అని చెప్పి సరే అని చెప్పి ఒక ముప్పై మందిని ఆడిషన్ చేశారు కాకపోతే అక్కడ ఎవరు లేరు కదా క్యూ డైలాగ్స్ చెప్పడానికి ఎవరు కావాలి అరే నువ్వు నేను ఒక్కటే ఉన్నాను నువ్వే చెప్పరా క్యూ డైలాగులు అలాగే షార్ట్ ఫిల్మ్ యాక్టింగ్ చేసే ఎలా క్యూ డైలాగులు చెప్పంటే సరే క్యూ డైలాగులు అన్ని చెప్పినాను అందరికీ ముప్పై మందితో అందరితో ఆడిషన్ చేశాను ఆ టైప్లోని చూసారు నేనేంటంటే పేర్లు చెప్పాను కానీ ఒక ఇద్దరు ముగ్గురు హీరోల్ని ఏదో బాగుంటారు ఈ క్యారెక్టర్కి వీళ్ళు బాగుంటారు అంటే పట్టించుకున్నాను కదా తర్వాత చూద్దాం అంటే ఒక రోజైతే నాకు నిజంగా చాలా ఇదైపోయింది నేను హట్ అయిపోయాను నా మాట అసలు వినట్లేదు మీరు నేను చెప్తున్నా కదా ఆ హీరో చాలా బాగుంటాడు కొత్త చాలా బాగుంటాడు పెట్టుకోండి పెట్టుకోండి అంటే అరే ఆగు కట్ చేస్తే మూడు రోజుల తర్వాత తెలిసింది నువ్వే నిన్నే అనుకుంటున్నావు రా నువ్వే అయితే అసలు కదా కాదంటే అప్పుడు ఏంటంటే నేను అప్పుడు యాక్చువల్లీ వేరే స్క్రిప్ట్ నాది కూడా కాదు వేరే ఒక స్క్రిప్ట్ ఆయన మెయిల్ చేస్తే చాలా బాగుంది అది డైరెక్ట్ చేద్దామని చెప్పి నేను నా క్రూని అంతా ప్రిపేర్ చేసుకుంటున్నా స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వగానే నేను అది నా డైరెక్షన్లో స్టార్ట్ చేసుకుందాం అని చెప్పి అనేసరికి సరే సరే ఓకే ఇప్పుడు ఏముంది మహా అయితే అప్పట్లో ఏముండదు కదా ఇప్పుడైతే వంద క్యాలిక్యులేషన్లు ఉంటాయి ఏముంది సినిమా హిట్ అయింది అంటే సెట్ లేదు అంటే ఈ సినిమా డైరెక్ట్ చేసుకుంటా సో అంతే సో అప్పుడు పెద్ద టెన్షన్ ఇది అది ఉండదు కదా అండ్ అప్పుడు కూడా షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా నేను హీరో కమ్ కట్టను నాకు వెళ్ళి దాంతో ఇంక వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి లేదు ఇప్పుడు మీకు ఏదైనా ఒక ఎమోషన్ వచ్చినా దేనికి వచ్చిన ఏదైనా ఒక మాట చెప్పిన వినాలన్నా మీకు ఎవరు ఎవరు మాట వింటారు మీ మాట వింటారు అందుకే మీరు చాలా జాగ్రత్తగా చెప్తారు ఎక్కువ చెప్తే మళ్ళీ వింటాం మానేస్తే ఎందుకు తెలుసు కదా మూడ్స్ అండ్ సింగ్స్ చెప్తే నా పేరే చెప్తారు మీరు అండ్ మా డాడీ మా డాడీ ఏంటంటే పర్సనల్గా చెప్తారు అంటే మెంటల్ పీస్ కోసం అరే మెడిటేషన్స్ అయ్యి ఒక హిప్నోటిస్ మీద ఉంటుంది విను అది వింటూ పడుకు అదే కొంచెం మెంటల్ పీస్ ఉంటుంది ఇలాంటివి చెప్తూ ఉంటారు తప్ప ప్రొఫెషనల్గా అసలు ఆయనకి ఏం తెలియదు సో ఈ డజన్ ఇన్వాల్వ్ ఇన్ దట్ బట్ నేను బేసిక్గా మీరు చెప్తాను ఈ సినిమా ఈ సినిమా వరకు టైటిల్ బాగుంది భలే ఉన్నాయి సినిమా కూడా చూడగానే భలే ఉన్న ఉంది అని అనిపిస్తుంది ఈ సినిమాతో కమ్బ్యాక్ అంటే ఇదే ఫస్ట్ సినిమా అనుకుని ఫర్దర్గా మీరు హీరోగా మీ ఎఫర్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకున్న సబ్జెక్ట్స్ ఇవన్నీ కేర్ తీసుకుని నేను ఒకటి మాత్రం ఖచ్చితంగా బల్ల గుర్తు చెప్తాను సార్ ఎప్పటిదాకా చూసిన రాస్తారు మీరు ఎప్పటి నుంచి చూడబోయే రాస్తారు మాత్రం ఖచ్చితంగా చెప్తాను సూపర్ మరి ఈ సినిమా గురించి ఫైనల్గా డైరెక్టర్ గురించి చెప్పారు ఈ ప్రొడక్షన్ సైడ్ సినిమా మనకు ఎలా వచ్చిందో నాకు తెలుసు ఆడియన్స్ కోసం అడుగుతున్నాను ఈ సినిమా ఫస్ట్ మనకి మారుతి గారి ద్వారా వచ్చింది పాయింట్ కూడా మారుతి గారు చెప్పి డైరెక్ట్ గారితో డెవలప్ చెప్పినప్పుడే మనం దీన్ని ఇది తర్వాత గారు మనకి ఈ సినిమాకి ఆ అదృష్టం నిజంగా చాలా నేను తర్వాత మారుతి గారు పాయింట్ చెప్పేసిన తర్వాత జైరాబాద్ షూట్ అవుతున్నప్పుడు నాకు చెప్పారు అలాగే శివసాయిన్ అబ్బాయి వస్తాడు అని చెప్తాడు అని చెప్పారు అని చెప్పిన తర్వాత వెంటనే మారుతి గారు ఫోన్ చేసి చెప్పారు ఈ డైరెక్టర్ అయితే మాత్రం డూయింగ్ ఎందుకంటే ఇలాంటి కదా ఒక లైన్ దాటం అనేది చాలా ఈజీ ఈజీగా తెలియకుండా దాటేస్తాం కానీ ఆయనకున్న అంటే ఆయనకున్న సెన్సిబిలిటీస్ ఆయనకున్న సంస్కారం అలా దాటినే పొద్దు సో ప్రాపర్గా ఫ్యామిలీ అంతా కలిసి చూసేలాగే చేశారు నేను కూడా సాగిత ట్రావెల్ చేశాను ఐ వెరీ కాన్ఫిడెంట్ సాయుతం మనం ఈ సక్సెస్ని ఇలాగే కంటిన్యూ చేయాలి ఫర్దర్గా రాబోయే సినిమాలు ఏం చేస్తారు మీరు నన్ను అడుగుతున్నారు జనంలో నాకంటే మీకు ఎక్కువ తెలుసు కుర్మ నాయక్ అని ఒక సినిమా షూటింగ్ అవుతుంది అది రిలీజ్ నెక్స్ట్ ఇయర్ ఉంటుంది ఇంకొకటి ఒక క్రైమ్ కామెడీ అవుతుంది సో ఇంకొక సిరీస్ కూడా చేస్తున్నా అంతే ఎవరైనా మర్చిపోయింది అదే ఏం మర్చిపోలేదు అదే అయితే కురమ్నాయక్ మన అది ఉంది కదా ఇది అని అనౌన్స్ చేస్తారు కదా అని చెప్పి పేరు ఇంకా అనౌన్స్ ఓకే పూర్వం నాయక్కి మళ్ళీ చాలా మంచి సినిమా అవుతుంది వరలక్ష్మి శరత్ కుమార్ గారు కాంబినేషన్ ఆడి ఆర్టిస్ట్లు కూడా మంచి డిఫరెంట్ సోషల్ అలాగే ఆహాకి మనం చేసేది కూడా ఈ సక్సెస్ని ఎలా కంటిన్యూ చేయాలని ఫుల్ మీకు డైరెక్టర్ గారికి ప్రొడ్యూసర్ గారికి అందరికి ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్